శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అంకెలు అనేవి సమస్తమైన సృష్టితోని కూడా సంబంధాన్ని కలిగి ఉన్నాయి. అంకెలకి జీవితంలో చాలా మహత్వపూర్ణమైన స్థానం ఉంది. అంకెలు లేకపోతే ఈ సృష్టే శూన్యము. మనిషికి కూడా తమ లక్కీ నెంబర్స్ అనేవి ఒకటి ఉంటాయి. దానిపైన వారికి చాలా నమ్మకం కూడా ఉంటుంది. ఈరోజు సంఖ్యాశాస్త్రం గురించి మనము కొన్ని విషయాలను, కొన్ని బేసిక్ విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అవి తెలుసుకున్నట్లయితే మీలో చాలా మందికి అనుమానం ఉండవచ్చు, అంకెలతోనే మనిషి జీవితం మారిపోతుందా అని. కానీ ఇది 100% కూడా నిజము. అంకెలకు సంబంధించిన ప్రయోగాలను మనిషి తెలుసుకున్నట్లయితే మనిషి జీవితంలో ఏదైనా కూడా సాధించవచ్చు. సంఖ్యాశాస్త్రం కూడా చాలా గొప్పది. అంకెలలో సంపూర్ణమైన సృష్టి బంధించబడి ఉంది. మనము 1, 2, 3, 4 ఈ విధంగా నెంబర్స్ ని లెక్క పెడుతూ ఉంటాము. మనము అంకెల ద్వారానే నవగ్రహాలను కూడా లెక్కిస్తూ ఉంటాము. నవగ్రహాలు కూడా అంకెలతోనే సంబంధాలను కలిగి ఉన్నాయి. ఒకటో నెంబరు సూర్యగ్రహానికి సంబంధించినది, రెండవ నెంబరు చంద్రగ్రహానికి, మూడో నెంబరు బృహస్పతి గ్రహము అంటే గురుగ్రహము, నాలుగో నెంబరు రాహుగ్రహానికి, ఐదో నెంబరు బుధగ్రహానికి, ఆరో నెంబరు శుక్రగ్రహానికి, ఏడవ నెంబరు కేతుగ్రహానికి, ఎనిమిదో నెంబరు శనిగ్రహానికి, తొమ్మిదో నెంబరు కుజగ్రహానికి. నవగ్రహాలకు కూడా 9 అంకెలు చెప్పబడ్డాయి. తొమ్మిదో నెంబర్లో సంపూర్ణమైన సృష్టే బంధించబడి ఉంది. మీకు ఈ అనుమానం కూడా రావచ్చు, అంకెల వలన ఎవరికైనా లాభాలు కలిగాయా అని. సంఖ్యాశాస్త్రం అన్నది సంజీవిని కన్నా కూడా తక్కువైనదైతే ఏమీ కాదు. దివ్యమైన ఔషధాలతో సమానమైనది, రామబాణంతో సమానమైనది. సంఖ్యాశాస్త్రం వలన వ్యక్తి యొక్క భాగ్యంలో పరివర్తన అనేది తప్పకుండా వస్తుంది. ఇప్పుడు మనము ఏదైతే అంకెల గురించి చెప్పుకోబోతున్నామో ఆ అంకెలను రాయడానికి మీకు ఒక 20 రూపాయల నోటు కావాలి. మీరు 20 రూపాయల నోటును తీసుకోండి. 20 రూపాయల నోటు అనేది కొంచెం కొత్తగా ఉన్నది తీసుకోవాలి. ఎక్కడా కూడా చిరుగులు అవి ఉండకూడదు. ఇప్పుడు మీకు కావాలి మందార చెట్టు. అందరికీ తెలిసిందే, అందరి ఇళ్లల్లో ఉండేదే. మందార ఆకులు కావాలి. దానితో పాటు తెల్ల జిల్లేడు ఆకులు కావాలి. దాని తర్వాత బిల్వ పత్ర ఆకులు కావాలి. ఈ 3 పత్రాలను కూడా మీరు మిక్సీలో గాని ఏదో విధంగా వాటిని నూరి వాటి రసాన్ని తీసుకోండి. మీరు ఇప్పుడు మనం చెప్పుకోబోయే నెంబర్ని 20 రూపాయల నోటు మీద రాయాలి. రాసిన తర్వాత ఆ నోటుని కొంచెం సేపు ఎండలో ఆరబెట్టాలి. మీరు ఎండలో ఆరబెట్టిన తర్వాత ఆ నోటుని తీసుకుని వెళ్ళి 24 గంటల పాటు ఏదైనా పవిత్రమైన గ్రంథంలో ఆ నోటును ఉంచాలి. పవిత్రమైన గ్రంథము అంటే రామాయణం కానీ, భాగవతము, మహాభారతము, రామచరిత్ర మానస్ కానీ అటువంటి పుస్తకాలను మీ ఇంట్లో ఏదైతే పవిత్రమైన గ్రంథం ఉంటుందో ఆ గ్రంథంలో ఈ నోటుని 24 గంటల పాటు ఉంచండి. 20 రూపాయల నోటు పైన మీరు ఆ నెంబర్ని రాసిన తర్వాత ఈ నోటును తీసుకుని వెళ్ళి మీరు ఆరిన తర్వాత మీ ధనస్థానంలో ఉంచాలి. ధనస్థానము అంటే మీరు ధనం ఉంచుకునే ప్రదేశము. బీరువాలో కానీ, పర్సులో కానీ, లేదా మీరు ఏదైనా మీకు షాపు ఉన్నట్లయితే మీరు డబ్బులు ఉంచుకునే గల్లా పెట్టెలో అయినా కూడా మీరు ఈ నోటును ఉంచుకోవచ్చు. మీరు 2 లేక 3 20 రూపాయల నోట్లపై ఈ నెంబర్లను రాసుకోండి. ఈ నోటు ఎక్కడ ఉంటే అక్కడ ధనాన్ని రెట్టింపు చేసే పనిని ఈ నోటు చేస్తుంది. ఆ విధంగా మీకు ధనము అనేది అభివృద్ధి జరుగుతుంది. ఈ నోటు ఎక్కడ ఉంటే అక్కడికి ధనము అనేది ఆకర్షించబడుతుంది. 20 రూపాయల నోటు మీద మీరు రాయవలసిన నెంబరు మొదటిగా రాసేది 5వ నెంబరు, తర్వాత మీరు రాసేది 6వ నెంబర్ని రాయండి. ఆ తర్వాత మీరు రాయబోయే నెంబర్ని మనం తెలుసుకుందాము. మీరు 20 రూపాయల నోటు మీద మొదటిగా 5వ నెంబర్ని రాశారు. 5వ నెంబరు ఎవరిది? బుధగ్రహానికి చెందిన నెంబరు. 6వ నెంబరు శుక్రగ్రహానికి చెందినది. బుధ శుక్రగ్రహాలు చాలా మిత్రగ్రహాలు. బుధ శుక్రులు ఇద్దరూ కూడా కలిసి వ్యక్తి యొక్క అదృష్టాన్ని వృద్ధి చేయగలడు. బుధుడు శుక్రుడితో పాటు మీరు ఇంకొక అంకెను ఆ పక్కనే రాయాలి. దాని తర్వాత మీరు రాయాలి 8వ నెంబరు. ఈ నెంబరు శనిగ్రహానికి సంబంధించిన నెంబరు. 5వ నెంబరు బుధగ్రహానికి సంబంధించినది. 6వ నెంబరు శుక్రగ్రహానికి సంబంధించినది. 5 అన్నప్పుడు మనము తిథులలో పంచమి తిథిని తీసుకుంటూ ఉంటాము. 5వ నెంబరు సర్పాలకు సంబంధించిన నెంబరు, 6వ నెంబరు శుక్రగ్రహానికి సంబంధించిన నెంబరు, 8వ నెంబరు శనిగ్రహానికి సంబంధించిన నెంబరు. బుధుడు, శుక్రుడు, శనిగ్రహము ముగ్గురు కూడా మిత్రగ్రహాలే. ఈ 3 గ్రహాలు ఎప్పుడైతే కలుస్తాయో ధనాత్మక యోగాన్ని నిర్మాణం చేస్తాయి. ఇవి ఎటువంటి యోగాన్ని ఇస్తాయి అంటే రోడ్డు మీద ఉన్నవాడిని కూడా రాజులాగా మారుస్తాయి. మీరు కేవలము అంకెలను మాత్రమే రాస్తే సరిపోదు. మీరు 5వ నెంబరు ఫస్ట్ రాశారు కదా, దాని కింద ఒక చిన్న యారో మార్కును వేయండి. ఆ యారో మార్క్ కింద ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని రాసుకోవాలి. ఆ తర్వాత మీరు 6వ నెంబర్ కింద యారో మార్కును వేయండి. దాని కింద ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని రాయండి. ఆ తర్వాత 8వ నెంబర్ని కూడా రాశారు మీరు. దాని కింద మీరు ఒక యారో మార్కును వేసి ఓం సం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు రాయండి. ఈ 3 అంకెలు కూడా పూర్ణ రూపంలో మీకు వాటి యొక్క ప్రభావాన్ని అనేవి చూపించడం ప్రారంభిస్తాయి. అంకెలు బలాన్ని పుంజుకుంటాయి.
జాగృతమవుతాయి. అవి సంపూర్ణంగా సిద్ధించబడతాయి. మీరు 20 రూపాయల నోటు మీద రాసిన నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి మీరు పంచోపచార పూజలు చేయండి. మీరు పూజ చేసిన తర్వాత ఆ నోటును మీరు ఏదైనా దేవీ దేవతలు, మీ ఇష్ట దేవతలు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కాసేపు వారి పాదాల వద్ద అలాగే ఉంచండి. ఆ తర్వాత మీరు ఆ నోటుని తీసుకుని వెళ్ళి మీ ధనస్థానంలో ఉంచండి లేదా మీ వ్యాపార స్థానంలో ఉంచండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి ఇబ్బందులు అనేవి రానే రావు. ఈ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో మీరు పెన్నో పేపర్ మీద లేదా భోజ పత్రం మీద కూడా 5, 6, 8 నెంబర్స్ని మీరు ఇందాక 20 రూపాయల నోటు మీద ఏ విధంగా అయితే రాశారో అదే విధంగా మీరు రాసుకోవాలి. ఆ తర్వాత యారో మార్కులను వేసుకోవాలి. మనం ఏదైతే మంత్రాలను చెప్పుకున్నామో ఆ మంత్రాలను కూడా రాసుకోవాలి. ఆ పేపరు లేదా భోజపత్రాన్ని మీరు ఆరబెట్టిన తర్వాత మీరు ఏదైనా తావీదులో బంధించి మీరు ధరించినట్లయితే తప్పకుండా మీకు భాగ్యోదయం కలుగుతుంది. ఈ 6, 8, 5 నెంబర్స్ మీకు ఒక రత్నాలలాగా పనిచేస్తాయి. చాలామంది జాతకంలో మార్పు కోసము నవరత్నాలను ఉపయోగిస్తూ ఉంటారు కదా, ఆ రత్నాలంత శక్తిని ఈ నెంబర్స్ అనేవి కలిగి ఉన్నాయి. ఇవి మీకు చాలా చాలా శుభ ఫలితాలను ఇస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.